భీష్మ ప్రతిజ్ఞ అంటే పెళ్లి చేసుకోనంటూ ప్రతిజ్ఞ చేయడమా?
పురాణాన్ని సరిగా అర్థం చేసుకోలేనప్పుడు, అర్థం చేసుకుందామని ప్రయత్నించనప్పుడు, ఏమిటండి అని చెప్పి ఎవరిని అడిగి తెలుసుకోనప్పుడు వచ్చే ఇబ్బంది ఇదే. ఆయనకి భీష్ముడు అనేటటువంటి బిరుదు ఎందుకు ఇచ్చారు అంటే, నేను పెళ్లి చేసుకోను అన్నట్ట. పెళ్లి చేసుకోకపోతే భీష్ముడు అనే బిరుదే లభిస్తే లోకంలో చాలామంది ఉన్నారు పెళ్లి చేసుకోను అన్నటువంటి వాళ్ళు, లేదా కారణాంతరాల వల్ల వయస్సు బాగా ఎదిగిపోయి పెళ్లి కాకుండా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ భీష్ములు అవుతారా? తన తండ్రి శంతనుడు ఎక్కడా రాజ్యానికి సంబంధించిన యుద్ధాలు లేవు. పోనీ ఎవరి ద్వారానూ నీకు మానసికమైనటువంటి తాపం కలిగే పరిస్థితులు అస్సలు లేవు. ఎందుకని నువ్వు దిగులుగా ఉన్నావు అని కొడుకు తండ్రిని అడిగాడు. కొడుకు వయసులో ఉన్నాడు, వివాహానికి సంబంధించిన సరైనటువంటి వయసులో ఉండి తండ్రిని అడిగాడు. ఏం చెప్తాను రా, ఏం చెప్పను, ఏం లేదు బాగానే ఉన్నా అన్నాడు మొట్టమొదటి. అలా కాదు, నువ్వు చెప్పు. ఆయన అన్నాడు, నువ్వు క్షత్రియపుత్రుడివి, కొడుకుతో అంటున్నాడు తండ్రి, క్షత్రియపుత్రుడివి, ఒక కన్ను కన్ను కాదు, అలాగే ఒక పుత్రుడు పుత్రుడు కాదు అని శాస్త్రం చెప్తోంది. నువ్వు విపరీతంగా యుద్ధాల్లో పాల్గొంటావు, క్షత్రియపుత్రుడివి, ఎప్పుడైనా సరే నీకు మరణం సంభవించవచ్చు. అంచేత నీకు తోడు పుత్రుల ననగా పడయంగా ఇష్టమైనది నాకు, నీకు తమ్ముడు ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అన్నాడు. ఎంత దారుణం అది. అంటే నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను రా నీకు తమ్ముడు కోసమని, నీ క్షేమం కోసం చెప్తున్నాను అన్నట్టుగా మాట్లాడాడు. జూతం ఆడేటటువంటి వాడికి, స్త్రీ వ్యామోహంలో పడ్డటువంటి వాడికి ఇది మాట్లాడచ్చు, ఇది మాట్లాడకూడదనే ఆలోచన ఉండనే ఉండదు. ఆశ్చర్యపడ్డాడు వయసులో ఉన్నటువంటి ఇతని పేరు అప్పుడు ఈ మహానుభావుడు శంతనుడు, శంతను యొక్క పుత్రుడు దేవవ్రతుడు. మా నాన్న ఎలా అంటున్నాడు ఏమిటని ఆశ్చర్యపడ్డాడు. అయితే సరే ఏం చేయమంటావు, అదిగో ఆ అమ్మాయినిచ్చి నాకు వివాహాన్ని చేయించు. అక్కడికి వెళ్ళాడు, ఆ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. మంచిదేనయ్యా, మా అమ్మాయినిచ్చి వివాహం చేయడానికి నీ తండ్రి విషయంలో నాకు ఏ విధమైన అభ్యంతరం లేదు, తప్పకిస్తాను. కానీ ఈ లక్షణం ఉన్నటువంటి వాడు ఇలా పెళ్ళి చేసుకుంటూనే పెడుతూ ఉంటాడు. రేపు మా అమ్మాయి తర్వాత ఇంకో ఒత్తిని చేసుకుంటాడు, నువ్వు మళ్ళీ చేయిస్తూ ఉంటావు. ఇలాగా ఈ అమ్మాయికి పుట్టేటటువంటి వాడు అతను ఎందు ఎవరుంటాడో వాడికి మాత్రమే రాజ్యాన్ని ఇవ్వాలి తప్ప ఇంకెవరికి ఇవ్వడానికి వీల్లేదు. నువ్వు వయసులో ఉన్నవాడు, రేపు నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ రాజ్యభాగం అంటే అంగీకరించనున్నాడు. అదిగా నీ ఆలోచన, నేను పూర్తిగా వివాహాన్ని మానేస్తాను మా నాన్న వివాహం కోసం అన్నాడు. ఇక్కడ ఒక గమ్మత్తుంది, దాని మాత్రం చేతనే అతనికి భీష్ముడు అనే బిరుదువల.
వివాహాన్ని విడిచేస్తాను అన్నాడు. తండ్రి వివాహానికి తాను సంపూర్ణమైన సహకారాన్ని ప్రకటిస్తున్నాడు. అంతేకాక రాజ్యాన్ని కూడా విడిచేస్తున్నాను అన్నాడు. రాజ్యాన్ని విడిచేస్తే ఇతనికి ఇంకా అక్కడ ఉండేటటువంటి హక్కులు ఏముంటాయి? ఇంత బ్రహ్మాండమైనటువంటి సంపదకి వారసుడైనటువంటి తాను రాజ్యాన్ని విడిచేస్తే అతనికి ఏముంటుంది? అయినా సరే ఖచ్చితంగా నేను విడిచేస్తాను అన్నాడు. రెండు, అపుత్రశ్చ గతిర్నాస్తి, సంతానం లేకపోతే తర్పణాలను ఇచ్చేందుకు ఎవ్వరూ ఉండరు, అతనికి మోక్షం ఇచ్చే అవకాశం లేదు. అయినా సరే నేను ఖచ్చితంగా దానికి సిద్ధపడి చేస్తున్నాను. ఇంతే కాదు, రాజ్యాన్ని విడిచేసి వివాహాన్ని విడిచేసి ఉన్నటువంటి వాడు సాత్వికమైనటువంటి బుద్ధితో ఉండాలి. కానీ క్షత్రియుడు కాబట్టి యుద్ధాన్ని చేయక తప్పదు, యుద్ధానికి ఖచ్చితంగా వెళ్ళాలి. అంటే తన సత్వగుణానికి వ్యతిరేకంగా యుద్ధాలు చేయడానికి సిద్ధపడ్డాడు. రాజ్యాన్ని విడిచేసి వీళ్ళందరి బాగోగుల్ని చూడడానికి కూడా సిద్ధపడి ఉన్నాడు. పిల్లలు లేకపోతే తనకి మోక్షం రాదు అనిపించినా సరే తండ్రికి వివాహం చేయడమే నాకు అమోఘమైనటువంటి కర్తవ్యం అని అంత ఆలోచించి చేశాడు. ఇంత అనుకూలతని ప్రతికూలతగా, ప్రతికూలతని అనుకూలతగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో అంతటి ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి ఇది భీష్మమైన ప్రతిజ్ఞ, సామాన్యమైనటువంటి ప్రతిజ్ఞ కాదని ఆ అభిప్రాయంలో భీష్ముడు అన్నాడు తప్ప పెళ్లి చేసుకోకపోతే భీష్ముడే అయితే అబ్బో లోకంలో చాలా కోట్ల మంది ఉన్నారు భీష్ములు, వాళ్ళందరినీ ఈ భీష్ముడితో పోల్చకూడదు, వాళ్ళు భీష్ములు కారు.
గురుగారు మరొక ఉత్తరాన్ని చూద్దామండి. శ్యామల గారు ఒరిస్సా నుంచి ఈమెయిల్ ద్వారా మనకి ప్రశ్నను అడుగుతున్నారు. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నది ఎన్నాళ్ళు?
సరిగ్గా కార్తీక మాసంలో బహుళ పక్షంలో అవమతిథి అంటారంటే మూడు తిథులు ఒకసారి రావడం. కార్తీక బహుళ త్రయోదశి, చతుర్దశి, అమావాస్య మూడు తిథులు కలిసినటువంటి రోజు ఏదుందో ఆ రోజు ముహూర్తం పెట్టాడు కృష్ణుడు. చాలా తెలివితేటలు కలిగిన వాడు కృష్ణుడు. మొత్తం కౌరవ వంశం అంతా నాశనం అయ్యేటటువంటి ఆ రోజు ముహూర్తం పెట్టాడు. కృష్ణునితో సమానమైన అమోఘమైన జ్యోతిష పాండిత్యం కలిగినటువంటి వాడు ధృతరాష్ట్రుడు. ఏ రోజు పెట్టావయ్యా? ఫలానా రోజున. హా అని రచన్, అయ్యో నా వంశం అంతా నాశనం అయిపోతుంది అని హా అన్నాడు ధృతరాష్ట్రుడు. అర్థమైపోయింది, ఆ పెట్టబడ్డ ముహూర్తం ప్రకారం నా వంశం మొత్తం నాశనం అవుతుంది. గమ్మత్తు ఏంటంటే అందులోనే ధృతరాష్ట్రుడు గాంధారి కూడా మరణించేటటువంటి ముహూర్తమే అయితే ఇబ్బంది లేదు, పిల్లలతో పాటు నేను పోయాను అయిపోతుంది. పిల్లలందరూ చచ్చారనేటటువంటి ఆ విషయాన్ని వింటూ చూస్తూ తను చివరి వరకు బతకాలి భార్యతో, అది బాధ. అది ఎంత కష్టం. అది పుత్రశోకం అంటే సామాన్యమైంది కాదు, పూడ్చగలిగింది కాదు.
అంతటి దారుణమైన విధానం జరిగింది. భీష్ముడు సరిగ్గా పది రోజులు అయ్యేసరికి అంపశయ్య మీద పడ్డాడు. అమావాస్య నుంచి పది రోజులు అంటే కార్తీక మాసం తర్వాత మార్గశీర్ష మాసం కాబట్టి మార్గశీర్ష శుద్ధ దశమి నాడు పడిపోయాడు ఆయన ఆ అంపశయ్య మీద. అక్కడి నుంచి యాభై ఎనిమిది రోజులు లెక్క వేస్తే మాఘమాసస్య చాష్టమ్యాం శుక్లపక్షే చ పార్థివ ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యం ప్రాప్తే దివాకరే. అక్కడి నుంచి యాభై ఎనిమిదవ రోజు వరకు చూస్తే మాఘమాసం, శుద్ధపక్షం, అష్టమీ తిథి, మధ్యాహ్నకాలం, రోహిణీ నక్షత్రం, ఆ సమయంలో మరణించాలని తనకు తాను స్వయంగా నిశ్చయం చేసుకున్నాడు. స్వచ్ఛంద మరణ వరాన్ని ఇచ్చాడు తండ్రి. ఎవరే నాకు ఇంత సంపూర్ణమైనటువంటి నీ జీవితాన్ని త్యాగం చేస్తూ అవకాశం నాకు ఇచ్చావు కాబట్టి నీకు స్వచ్ఛంద మరణం, ఎప్పుడు మరణించాలనుకుంటే అప్పుడు మరణించగలిగిన వరాన్ని నీకు ప్రసాదిస్తున్నాడు. ఆయన తక్కువవాడు కాదు శంకరుడు. అంచేత ఇప్పుడు ఈ పదవ రోజు నుంచి ఆ ఇరవై రోజులు మార్గశీర్షంలో, తర్వాత పుష్యమి, పుష్య నక్షత్రం అంటే పుష్యమి ఏదైతే ఉందో ఆ పుష్యమాసం మొత్తం, ఆ తరువాత ఉండేటటువంటి ఎనిమిది రోజులు మొత్తం ఇంత కలిపితే యాభై ఎనిమిదవ రోజున ఖచ్చితంగా మహానుభావుడు అంపశయ్య మీద నుండి కృష్ణుడిని చూస్తూ ఆయనలో ఐక్యాన్ని పొందిపోయాడు. అంతటి గొప్ప ఉత్తముడు మహానుభావుడు భీష్ముడు.